క్రీస్తు శ్రేష్టమైన నామపేట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుణ్ణి ఎవరో కాదు దూషణ పాలు చేసేది, ఎవరు అన్యజనులో లేకపోతే ఇతర విశ్వాసాలకు సంబంధించిన వ్యక్తులో దేవుణ్ణి స్థాయిని తక్కువ చేసేవారు వారుగా కనబట్ల. ముందుగా మనోళ్ళే దేవుని స్థాయిని తక్కువ చేస్తూ ఉన్నారు. అతి మూఢత్వం వలన జీవితమును యేసు ప్రభు వారికి ఇవ్వవలసిన స్థాయిని ఇవ్వలేకపోతా ఉన్నారు. ఇప్పుడు నేను చూపించబోయే వీడియో, చెప్పబోయే మాటలు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే భయంకరమైన దినాల్లో మనం జీవిస్తూ ఉన్నాము. క్రైస్తవమైంది ఇంత దారుణంగా తయారైపోతుంది అన్న స్థితిలో వెళ్తా ఉంది. బైబిల్ని కాలుతో తన్నితే ఒక పాస్టమ్మ గారంట బైబిల్ని కాలుతో తన్నితే ఎగిరి అంత దూరం పడి వెళ్ళిపోయింది. దానికి చప్పట్లు కొడతా ఉన్నారు. అది ఎక్కడ జరిగిందో తెలుసా? అమెరికా దేశంలో దాదాపుగా 4000 మంది చర్చిలు, దాదాపుగా 40,000 మంది వస్తారు ఆదివారం చర్చికి. గుర్తుపెట్టుకోండి, 40,000 మంది ఆదివారం చర్చికి వస్తారు. అక్కడ చర్చి పేరు క్రాస్ రోడ్స్, ఓహియా అనే రాష్ట్రంలో ఆ చర్చి ఉంది. ఇప్పుడిప్పుడే అతివేగంగా విస్తరిస్తున్న మందిరం అది, చర్చి. విస్తారమైన ప్రజలు వస్తారు. అక్కడ వింత పోకడలతో కూడిన విషయాలను బోధిస్తూ ఉంటారని, అక్కడ దేవుని గురించిన వాక్యాన్ని కూడా ప్రకటిస్తూ ఇలాంటి తిక్కల పనులు కూడా చేసే పరిస్థితి కనబడతా ఉంది. ఇంతకేం జరిగిందో తెలుసా? ఎక్కడ తెలుసా? అది ఓహియా ప్రాంతము, క్రాస్ రోడ్ చర్చి. అక్కడ పాస్టర్ గారి పేరు కూడా వచ్చేసి పాస్టర్ బ్రోయన్ టోమ్ నేతృత్వంలో ఆ మందిరం అతివేగంగా విస్తరిస్తూ ఉంది. అయితే వారు ఆదివారం పూటనే ఒక పోటీని పెట్టుకున్నారు. ఆదివారం పూట వాక్యాలు చెప్పకుండా. ఇప్పుడు అమెరికా ప్రాంతంలో ఏం జరుగుతుందో తెలుసా? ఎక్కువగా వాక్యానికి స్థావరము లేదు, కేవలము డీజే సాంగ్స్కి, డిస్కో సాంగ్స్కి యవ్వనస్తులు వారు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నారు. ఇప్పుడు ఇదే కల్చర్ మన ఇండియా ప్రాంతంలో కూడా, మన ఆంధ్రప్రదేశ్ కూడా, తెలంగాణలో కూడా వచ్చింది. ఇప్పుడు కూడా ఇదే పరిస్థితుల్లో మ్యూజిక్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి, పొగలాంటిది ఏర్పాటు చేసి కండక్ట్ చేసి దేవుని యొక్క ఆత్మీయతను వదిలిపెట్టి ఎగిరేది పబ్బుల్లో ఎలా ఎగురుతామో అలాగా లైట్స్, ఫాగ్స్, స్మోకు, గిటారాలు, క్యాషియోలు పెట్టి జిగ్ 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 అనేది ఏర్పడతా వచ్చింది. దీనివల్ల ప్రమాదం చాలా స్థాయి ఉంది, చాలా బాధకరమైన పరిస్థితి. ఎందుకు ఇది నేను ఇంట్రడక్షన్ చెప్తున్నానంటే, ఇప్పుడు చెప్పబోయే విషయం చాలా దారుణమైనది. వీడియో కూడా నేను చూపిస్తాను, జాగ్రత్త చూడండి. వారు ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు ఆదివారం.
అక్కడ పాస్టమ్మ గారు, పాస్టర్ గారు, ఇంకొంతమంది విశ్వాసులు, చాలా బ్రాంచెస్ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. ఈ క్రాస్ రోడ్ చర్చిలో ప్రతి సంవత్సరం ఒకసారి చర్చి లాబీని వారు దేని చేస్తారంటే ఏదన్నా ఒక పెద్ద ప్రోగ్రాంకి ఉపయోగిస్తారు. ఏదో పెద్ద ప్రోగ్రానికి ఉపయోగించి సూపర్ బౌల్ అనే ఒక ప్రోగ్రాం పెట్టుకున్నారు. సూపర్ బౌల్. ఆ సూపర్ బౌల్లో చాలా చాలా జరుగుతాయి, చెప్తాను. ఆ సూపర్ బౌల్లో ప్రోగ్రాం పెట్టుకుని ఒక అతను కాయిన్ వేసాడు. కాయిన్ వేసి బైబిల్ పెట్టి అలా బైబిల్ను నిలిపి ఇట్లా పట్టుకొని ఆ బైబిల్ని కాల్తో తన్నాలా, తన్నితే గోల్లో పడాలి. అది అక్కడ ఒక చిన్న గోల్ లాంటిది పెట్టారు. ఈ బైబిల్ని తన్నితే గోల్లో పడాలా, అప్పుడు నువ్వు గెలిచినట్టు అని చెప్తూ వచ్చారు.
Tails is what I be kicking.
Yeah, let's just go with tails. Would you like to kick or receive the Bible?
I will receive.
తన్నిన మహిళ పాస్టర్ అంటామా, అల్లి Patterson ఆమె పేరు.
Tone wins the toss, chooses to receive the Bible.
అల్లి Patterson అనే వ్యక్తి బైబిల్ని కాల్తో తన్నేసింది.
Patterson back with the kick. Oh my goodness!
అది తప్పించుకుంది. అయ్యో పొరపాటే తప్పిపోయింది, సిగ్గు లేకపోతే సరే నీ బతుకు.
Was that a touchback? Can you even get a touchback?
First time in 18 years there's a touchback.
ఇలాంటి దరిద్రాల వలననే దేవుని నామం అవమాన పాలవుతా ఉంది. వాళ్ళంటే మరలా అంటారు, ఆహా లేదు లేదండి, పక్కన బాల్ పెట్టాం మేము, బాల్ను దన్నను పోయి బైబిల్ను దన్నాము అంటున్నారు. ఆ బైబిల్ను కూడా ఎలా తయారు చేశారు తెలుసా? ఫుట్బాల్లో ఉపయోగిస్తారు బాల్ ఒకటి. ఫుట్బాల్లో ఉపయోగించి పాత స్టోర్ ఫామ్ అనే ముక్కను తయారు చేసిన విధంగా దాన్ని తయారు చేశారంట. దాన్ని తన్నాలా అని చెబితే కాయనేసి తన్నుతా ఉన్నారు. ఎంత బాధకరమైన సంఘటన, ఎంత బాధకరమైన సంఘటన. మనమే అవమానపరిచే దేవుణ్ణి మనమే అవమానపరుస్తున్నాం మన యొక్క వికృతమైన చేష్టల ద్వారా. బయట వాళ్ళు వచ్చి అవమానపరుస్తున్నాం కదా, వాళ్ళు అవమానపరిచేది ఎక్కువ ఉంటే మనం దానికంటే ఎక్కువగా అవమానపరిస్తే ప్రయోజనం ఏంది? ఈరోజు అమెరికాలో ఘోరమైన పరిస్థితి. చెప్పులు వేసుకునే వాక్యం చెప్తారు, షూలు వేసుకునే వాక్యం చెప్తారు. ఇదే కల్చర్ ఇప్పుడు రాలేదా మన దగ్గరికి? ఇదే కల్చర్ మన భారతదేశం, ఆంధ్ర, తెలంగాణ, ఇతర ప్రాంతాల పల్లెటూర్లకు కూడా బాకింది. వాక్యం చెప్పడానికి చెప్పులు, షూస్ వదిలి వాక్యం చెప్పట్లా. ఈ దినాల్లో షూస్ వేసుకునే వాక్యం చెప్తారు, షూస్ వేసుకునే ప్రార్థన చేస్తారు. ఎంత ఘోరమైన పరిస్థితి. అమెరికా కల్చరు, అమెరికాలో ఉన్న ఆ కల్చరు ఇప్పుడు కూడా ఇలా వచ్చింది. ఎంతో బాధాకరం. పబ్బులు వచ్చాయి, జీన్స్ ప్యాంటులు. ఇంతకుముందు చర్చిలోకి వెళ్తే భయభక్తులు కూర్చొని ప్రార్థన చేసుకునేవారు. మొబైల్ పట్టుకుని మొబైల్లో వాక్యం చెప్తా ఉంటే వాక్యములో వారు స్టేటస్లు చూస్తూ ఉన్నారు.
వాక్యం చెప్తా ఉంటే వారు ఏదేదో చూస్తా ఉన్నారు. ఎంత దారుణమైన పరిస్థితి. నీవు దేవుని మందిరమునకు పోనప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉంచుకో అని చెప్పాడు. కానీ ప్రవర్తన ఎక్కడ జాగ్రత్తగా ఉంటుంది? జాగ్రత్తగా లేదు. వచ్చిన యవనస్తులు కానీ పెద్దోళ్ళు కానీ అటు ఇటు చూడడము, అలా ఇలా ఉండడము, వాక్యానికి స్థానం ఇచ్చే పరిస్థితిగా లేస్తే బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఉండేది కొన్ని 2 గంటలే కదా, 2 గంటలు కూడా నువ్వు కూర్చోలేవా? మొబైల్ రాగానే పట్టుకొని ఏముండదు అక్కడ. దేవుని కంటే నువ్వు దీన్ని ప్రేమిస్తే ఏం ప్రయోజనం, ఇంకా ఏం ఉపయోగము? కాబట్టి దేవునికి స్థానం ఇద్దాం. చూసేసుకొని వాక్యం చెప్తారు. ఇప్పుడు బైబిల్ని ఆమె పట్టుకొని తన్నింది. దాని కొరకు ఏం చేశారు తెలుసా? అక్కడున్న క్రైస్తవ విశ్వాసులందరూ, అక్కడున్న యూనిటీ పాస్టర్స్ అందరూ ఆ చర్చిని బహిష్కరించాలని చెప్పారు. అప్పుడు కొంతమంది వాళ్ళతో మాట్లాడి, మీరు చేసింది అన్యాయం, ఖచ్చితంగా వీళ్ళని జైల్లో వేయాలా, కరెక్ట్ విశ్వాసాలను చెడగొడతా వచ్చారు, వీళ్ళు బాధ పెడుతూ వచ్చారని వాళ్ళ మీద తిరగబాటు కూడా జరుగుతూ వచ్చింది. కారణం ఏమిటి అంటే దేవుని నామాన్ని అవమానపరచడం, బైబిల్ని కాల్తదను కనుతూ వచ్చారు. అదే బైబిల్ని చదివే బైబిల్ని కాల్త తనడమా? ఎంత ఘోరమైన చర్య కనబడతా ఉంది, ఎంత బాధకరమైన సంఘటన. రోత బ్రతుకులు కాదా? క్రైస్తవ్యము ప్రమాదంలో ఉంది. ఒకవైపు క్రీస్తు విరోధుల గుంపు మన మీద పనిచేస్తూ ఉంది, సాతాను సమూహం మన మీద పనిచేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో దేవుని దూషించడమా, దేవుని బాధ పెట్టడమా? అమెరికాలో కల్చర్ అంతా పాడైపోయింది. ఆ బిల్లీ గ్రహం గారు ఉన్న దినాల్లో గొప్ప పరిచర్య జరుగుతూ వచ్చింది. వారి కుమారుడు ఫ్రాంక్లిన్ గ్రహం గారు మంచి పరిచర్య చేస్తున్నారు. ఇప్పటికి కూడా మంచి దైవజనులు ఉన్నారు. కానీ కొంతమంది చేసే పరిస్థితులు, కొంతమంది చేసే కార్యాల వలన క్రైస్తవ్యానికే చెడ్డపేరు వస్తూ ఉంది. క్రైస్తవ్యానికే భయంకరమైన ప్రమాదం సంభవిస్తూ వచ్చింది. వీటి పరిస్థితులు ఎలా మనం ఏం చేయాలి అంటే, మీరు ఏ చర్చికి వెళ్తున్నారో జ్ఞాపకం చేసుకోండి ఖచ్చితంగా. అది ఆత్మీయంగా ఉందా చర్చి? దేవునికి వ్యతిరేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయా? దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఏమైనా జరుగుతున్నాయా? ఇక్కడ ఇదే కాదంట, ఇంకా చాలా కార్యక్రమాలు జరిగిస్తూ ఉన్నారు. అంటే బైబిల్ తనడము, ఆ తర్వాత ఇంకా గేమ్స్ ఏదో పెట్టుకుంటారంట, ఆ ఫుట్బాల్ గేమ్స్ అని ఇంకా చాలా గేమ్స్ పెట్టుకొని వెళ్ళిపోయే పరిస్థితి. ఈ మన ప్రాంతాల్లో కూడా ఇప్పుడు ఈ దినాల్లో చాలామంది చర్చిల్లోనే చాలా గేమ్స్ అని, అంటే ఈ సండే స్కూల్ పిల్లల చిన్న పిల్లల గేమ్సే పర్వాలా, పెద్ద పెద్దోళ్ళే డిస్కోలని కొత్త కొత్త సిస్టమేటిక్గా తీసుకొచ్చి పాడు చేస్తూ ఉన్నారు. నేను ఒక మాట చెప్పాలా, ఈ మధ్య కాలంలో తమిళనాడులో జబరాజో ఏదో పేరుంది, జబరాజో ఏదో పేరు. అతను క్రైస్తవ్యాన్ని చాలా నాశనం చేసేసాడు. అతను చాలా పాడు చేశాడు అతను. పాటలు తీసుకొచ్చి డిస్కో పాటలు వేసి భయంకరంగా బాధ పెట్టి అసలు ఏముందో తెలియక, ఎలా వెళ్తున్నామో తెలియక చాలా బాధకు గురి చేస్తూ వచ్చాడు అతను. పాట ఏంటి, ఆ పాట అర్థం ఏంటి, ఎలా వెలుగుతూ ఉంది, ఓన్లీ మ్యూజిక్ కనబడదు తప్ప ఆత్మీయత ఉండదు. ఆ దినాల్లో ఎంత ఆత్మీయత, ఎంత ప్రేమ కలిగిన విధానం, వాక్యం మీద దృష్టి, వాక్యం మీద జరుగుతూ వచ్చింది. ఈరోజు అమెరికాలో కూడా అలాగే జరుగుతూ ఉంది కదా. ఎవరు దేవుని మందిరానికి వెళ్తున్నారు? దేవుని మందిరానికి వెళ్ళినా దేనికోసమో కొంతసేపు ఉంటారు, వస్తారు మరలా. ఇంకా విచ్చలవిడితనం, భయము లేదు. మొట్టమొదట బోధించే నాయకులు కరెక్ట్గా బోధిస్తున్నా విశ్వాసం సరిగా లేని పరిస్థితి కనబడతా ఉంది. ఈరోజు ఒక దైవజనుడిగా నేను ఎంతోమందికి రండమ్మా చర్చికి, వాక్యం మీద దృష్టి పెట్టండి, వాక్యం మీద దృష్టి పెట్టండి, వాక్యం మీద దృష్టి పెట్టండి, ప్రార్థన అని చెబితే వారు అయి కాదు, పెద్ద పెద్ద ఏదేదో చేసుకోవడము, ఏదేదో పనులు చేసుకోవడం, ఏదో పెట్టుకోవడం అవి జరిగించుకుంటూ ఉంటారు. కొంతమంది బోధకులు కూడా ఇదే ప్రమాదకరమైన స్థాయిలోకి వెళ్ళారు. ఎలా క్రైస్తవ్యాన్ని మనం కాపాడుకోగలం, ఎలా మనుగడ జరుగుతుంది? ఈరోజు ఆ ఓహియా ప్రాంతంలో జరిగిన సంఘటనే ఈ దినాల్లో జరుగుతున్న సిచ్యువేషన్లోనే అలాగ జరిగిన కార్యము ఇక అది పేట్రేగిపోయిందిగా, పెరిగిపోతా వచ్చింది కదా. బైబిల్ని కాలుతో తన్ని అందరూ చూస్తూ నవ్వుతా ఉన్నారు. మరలా అక్కడున్న విశ్వాసుల కన్నా బుద్ధి లేదేమో నాకు తెలిసి. ఏం చేస్తున్నారండి మీరు అక్కడ, ఏం చేస్తున్నారు అనే మాట. వాళ్ళందరూ ఎందుకు వచ్చారు? ఏదో ఎంకరేజ్ చేయడానికి వచ్చే పరిస్థితి. ఈ దినాల్లో చర్చికి వచ్చేది అంటే పెద్ద పెద్ద బంగ్లాలు చూస్తున్నారు, చర్చిలో ఏసీలు చూస్తూ ఉన్నారు, సీట్లు చూస్తూ ఉన్నారు. అరే ఆత్మీయుడైన దేవజనుడు వాక్యం చెప్తున్నాడు, ఆత్మీయుడు ఒక మంచి సేవకుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్దామనే బుద్ధే లేదు ఎవరికి. విశ్వాసులు అట్లే ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన పెద్ద పెద్ద బిల్డింగ్లు అండి, ఏసీలు కావాలా, మంచిగా ఉండాలా, కూర్చోగానే హ్యాపీగా ఇట్లా కూర్చోవాలా, రాగానే వాటర్ బాటిల్ పెట్టాలా, వాటర్ తీసుకురావాలి, ఏసీలు హ్యాపీగా ఉండాలి, నిద్రపోవాలంతే. దేనికి మీరు వెళ్తున్నారు మందిరాలకు? ఏం చేస్తున్నారు మందిరాల్లో? ఏం జరుగుతుంది? ఉండాలి, ఫ్యాన్స్ ఉండాలా, ఏసీ ఉండాలా, అన్నీ ఉండాలా. కానీ వాక్యమును మించి ప్రమాదకరమైన పరిస్థితులకు వెళ్తున్నామంటే అది దురుద్దేశమని భావించండి. అక్కడ దేవుడు లేడని గుర్తుపెట్టు. ఇప్పుడు ఆ ప్రాంతం అమెరికా ప్రాంతంలో కానీ ఇంకా ఇతర దేశాల్లో కానీ ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉంది, ఇదే సిచ్యువేషన్ జరుగుతూ ఉంది. ఫస్ట్ దేవుడు నన్ను గనపరచవని నేను గనపరచదను. ఒక స్థాయి రాగానే ఏమైపోద్దంటే దేవుని సేవకులైన వారు కూడా చాలామంది పాస్టర్లు నన్ను మించిన వాడు లేడన్నట్టుగా వెళ్ళిపోతారు. ఒక స్థాయి రాగానే విశ్వాసులు నన్ను మించిన వారు లేనట్టుగా వెళ్ళిపోతారు. ఆత్మబలము లేదు.
దేవుని యొక్క దైవ బలము లేకుండా, దైవ భయము లేకుండా పరిగెడతా ఉన్నారు. స్వబలముతో, సొంత బలముతో, మాకున్న క్యాషియో చూడు, మాకున్న ప్యాడ్స్ చూడు, మాకున్న బలగము చూడు అని దాని కొరకు ప్రయాసపడుతున్నారు. కానీ దేవుడు ఒకరోజు దినాన జల్లించినప్పుడు ఒక నిజమైన సంఘము, బెరయా లాంటి సంఘం బయటకు వస్తుంది. దాన్ని కోరతాడు. తెస్సలోనికా లాంటి సంఘాన్ని బయటకు వస్తుంది, దాన్ని కోరతాడు ఆయన. ఆది అపోస్తుల దినాల్లో ఏర్పరచబడిన నిజమైన క్రీస్తు సంఘం బయటకు వస్తుంది. 4 పిల్లర్స్ మీద కట్టబడింది. ప్రార్థన యందు, అపోస్తుల బోధ యందు, రొట్టె విషయందు ఎడతెగక ప్రార్థన చేసేది, సహవాసమందు కలిగిన ఆ యొక్క సంఘము దేవునికి కావాల్సింది. కానీ ఇప్పుడు ఏముంటుంది? ప్రార్థనలే, సహవాసములే, రొట్టె విష్ట లేదు, అపోస్తుల బోధ లేదు, అన్నీ అక్రమమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త గమనించండి. మీరు వెళ్తున్న సంఘం కరెక్ట్ అయినదేనా? మీరు వెళ్తున్న మందిరం కరెక్ట్ అయినదేనా? ఇప్పుడైతే మన భారతదేశంలో అంత ఏం ప్రమాదం ఏం లేదు. అన్ని సంఘాలు చాలా కొంచెం కొన్ని అవకతవకలు, కొన్ని సంఘాలు ఇప్పుడిప్పుడు వస్తూ ఉన్నాయి, వ్యతిరేకమైన భావాలు కలిగిన. ఇప్పుడున్న సంఘాలు చాలా మంచిగానే ఉన్నాయి ఆంధ్రప్రదేశ్, భారతదేశంలో కొన్ని చోట్ల. కానీ ఇప్పుడిప్పుడే కొన్ని లోపలికి రాబోతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మ్యూజిక్, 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 మ్యూజిక్ దెయ్యం పట్టింది. మ్యూజిక్ అనేది డిస్కో లైట్లు వేసి, స్మోకులు పెట్టి, ఎగిరి గంతులేసి నాట్యాలు చేసేది కాదు. ఆత్మ అంటే ప్రభులో పరవశించడం. ఒక పాట వినగానే ఆ పాటలో ఉన్న మాధుర్యాన్ని గమనించి అప్పుడు పరవశించడం. అది పత్మాసు దీపములో యోహాను పరవశిస్తూ వచ్చాడంట. ఆ పరవాసం చెందుట వలన ఆయన ఒక ఉన్నతమైన భావన కలిగి ప్రభువును ఆరాధిస్తూ వచ్చాడు. పరవాసం లేదు, పరవశించే అనుభవం లేదు. కానీ ఏమైతుంది తెలుసా? మనము వికారమైన పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఆలోచిద్దాం, భారంతో ప్రార్థన చేద్దాం. అమెరికా గురించి ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. సంఘాల్లో చాలా భయంకర పరిస్థితి కనబడతా ఉన్నాయి. అన్ని సంఘాలను చెప్పలేం, కానీ కొన్ని కొన్ని ఆత్మబలముతో కాదు, దైవ బలముతో కాదు, స్వబలముతో నడుస్తూ ఉన్నాయి. ఈరోజు వాక్యం కూడా నేను చెప్పాను. ఈరోజు ఆదివారముల 1వ తారీఖు 6వ నెల 2025 లైవ్ వర్షిప్ జరిగింది, లైవ్ వర్తమానం. అప్పుడు ఆ వాక్యంలో బల వర్తమానంలో చెప్పిన ప్రాముఖ్యమైన విషయం ఏంటో తెలుసా? నలుగురు శపించబడ్డారు, నలుగురు ఆశీర్వదించబడ్డారు. స్వబలముతో, సొంత బలముతో నడిచిన నలుగురు నష్టపోయారు. దైవ బలముతో నడిచిన నలుగురు దీవించబడ్డారు. ఆ వర్తమానం వినండి, మీకు బాగుంటాయి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, భారంతో ప్రార్థన చేయండి. ఇలాంటివి మన ప్రాంతాల్లో రాకుండా కలసు కట్టుకొని అపోస్తులు వేసిన నాలుగు, దేవుడు కట్టిన నాలుగు పునాదుల మీద సంఘాన్ని నిర్మించుకుంటూ ప్రభు కొరకు నిలబడదాం. సరే, ఈ వీడియో చూడగానే నా హృదయం ఎంతో బాధేసింది.
ఇది ఈ మధ్య కాలంలో 2020 ఎప్పుడో జరిగింది. అయితే ఈ వీడియో 2024లో వచ్చింది. 2024లో ఎవరు విడుదల చేశారు. విడుదల చేయగానే దీని గురించి స్పందన తెలియజేస్తూ అప్పుడు వెళ్ళి మాట్లాడితే అప్పుడు అలా జరిగిందండి, ఆ పొరపాటు అయిపోయింది అని చెప్తూ వచ్చారు. చాలా వేదనకరమైన పరిస్థితి. ఆలోచించండి. ప్రార్థన చేస్తాను. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, కృప చూపించండి. నీ వైపు చూస్తూ ఉన్నాను, కార్యం జరిగించండి నాయన. దేవా, మీరే సహాయం చేసి అక్కడ జరిగిన ప్రమాదకరమైన పరిస్థితి ఇక ముందు కూడా ఎన్నో జరుగుతాయి, జరగకుండా మార్చమని, మీరు సమాధానంతో భయముతో దేవుని మందిరమని ఉనికే కృప దయచేయమని Jesus Christ నామమున ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్.